Singareni సిగలో స్త్రీ శక్తి. ఇలాంటి చీకట్లను చీల్చుకుంటూ ఎలా వెళ్తున్నారు? 50 మంది మహిళలు, వాళ్ళలో 8 మంది అండర్ మైనింగ్ లో వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరూ అండర్ గ్రౌండ్ లో ఎలాంటి రెస్పాన్సిబిలిటీని నిర్వర్తిస్తున్నారు మనం కూడా లైవ్ లో చూద్దాం రండి. వెలుతురు నుంచి చీకట్లోకి వాళ్ళ ప్రయాణం ఎలా ఉందో మనం కూడా ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. ఒక ఇన్స్పైరింగ్ విమెన్ పర్సనాలిటీస్ని చూపించాలని చెప్పి Vanitha TV కూడా ఇలా సాహసం చేసి బొగ్గు గనుల లోపలికి వచ్చింది.
ఒకరు అడుగు పెట్టని ప్లేస్లో మాత్రమే మేము అడుగు పెడతాం. అది నాకు చాలా బాగా నచ్చింది.
చీకటితో యుద్ధం చేస్తున్నారు ప్రతిరోజు కూడా. Hats off to all the women who are working here.